మళ్ళీ వేయకపోయారు ఎవరన్నా, అప్పుడు ఏంటి పరిస్థితి?
నేను ఈసారి ముందస్తుగానే మాట్లాడుకున్నాం, మీరు చెప్పినట్టే మాట్లాడుకున్నాం. ఈ ఖచ్చితంగా ఇట్లాంటి పార్టీ చేస్తాను.
ఎవరు వేస్తా అన్నారు?
నేను మన అదే సంజీవ్ రాయుడు,
మన ఎవరు?
సంజీవ్ రాయుడు, సంజీవ్ రాయుడు
సంజీవ్ రాయుడు. వేయకుంటే ఇప్పుడు చిన్న కాలువ మేడం మీకు చూపించినది యాడ మీటింగ్ పొద్దున అందరు పడేశారు.
చేస్తాను మేడం.
రవి, ఓ రవి, ఇంతే ఉండేదడా? ఒక పిల్లలు దాటుకొని పోతారు. అది అంత చిన్న కాలం చేయలేకుంటే మన పరిస్థితి ఏమి
బండలేసి పీకోసం అనుకుని నాలుగు బండలు సంకలో పెట్టుకుని వచ్చిన ఇంగని ఏం పెద్ద లేవు అవి. అంత దానికే సమస్య పెడుతున్నారే. నాలుగు వెనక్కి వెళ్ళిపోతే అమౌంట్ తీసుకొచ్చేకి లేట్
లేదు. ఆ గుడి దగ్గర అడుగుతారు వాళ్ళు.
నేను ఏదన్నా అడిగినానా మున్సిపల్ కౌన్సిలింగ్ లో ఏదన్నా అడిగినా కాలువ
అయింది సార్ అది.
దానికోసం వస్తారు, ఏం రాడు.
అదిగా వేయండి. ఈ డిఈ ఏఈ చేసే పనికి అది ఏం పని లేదు. వాళ్ళకి తెలిసి చేసినారో తెలియక చేసినారో డబ్బులు పట్టించినారు వాటిని.
ఇప్పుడు కాంట్రాక్టర్ రావడం లేదన్నారు, మళ్ళీ వెయ్యలేదు అనుకో పరిస్థితి ఏంటి?
ఇది వచ్చే లోపల ఇది క్యూరింగ్ అయిపోతాను.
లేదు మేడం, మీరు చెప్పినట్టు ఖచ్చితంగా చేస్తాను,
కాలం పట్టి చేతకానప్పుడు ఎందుకు చెప్పాలో వాళ్ళైనా.
ఖచ్చితంగా చేస్తాను మేడం.
చేస్తారా వెయ్యకుంటే?
అదే మేడం, మీరు చెప్పినట్టుగానే ముందుగానే మాట్లాడు.
రవి, కౌన్సిలర్ కల్లా అయిపోవాలా?
ఎవరితో మాట్లాడతారు? చెప్పడం లేదు.
లేదు, అది టెండర్ పిలిచాక చెప్తాను.
మీరు మాట్లాడినారు అంటున్నారు, మేము అడిగే వరకు చెప్తున్నారా? కండక్టర్ని కౌన్సిలర్ని పిలిపించండి, మాట్లాడుకొని సమస్య తీరిపోవాలా. ఈ రోజు ఆ సమస్య చిన్న కారవడదామని పొద్దున్నే కంకర వేసి పడేశారు అంతే. కంకరే మళ్ళీ నేను వేసుకోలేము పోయి. వచ్చినాం, సెకండ్ సిఆర్ కూడా చేసుకోండి సార్ అన్నాం. వృత్యాదేశంలో ఒకటే అంటే సార్ రెండు పెట్టండి అని మాట్లాడినాం. ఇంతవరకు ఏంది, ఎక్కడ ఉన్నాయి చలివేంద్రాలు? కనీసం ఇంటర్మీడియట్ పరీక్షలు అయిపోయినాయి, 10th class ఎండింగ్ లో ఉన్నాయి పరీక్షలు.
సార్ ముందే పెట్టినారు కదా సార్. మళ్ళీ అమౌంట్ 40,000 40,000 ముందే పెట్టినారు కదా, ఇంతవరకు ఎక్కడ చూసలేదు మళ్ళీ.
చిన్న పిల్లలు పల్లెటూళ్ళలో తిరుగుతుంటారు, ఎండాకాలమే సగం అయిపోతుంది. మీరు ఎందుకు అంత నిద్రావస్థలో ఉన్నారు అధికారులు? ఎందుకు చలివేంద్రాలు ఏర్పాటు చేయలేదు? మేమేమన్నా వద్దన్నామా? 2 months back already అయిపోయినాయి. మీరు ఎందుకు నిద్రావస్థలో ఉన్నారు ఈ విషయంలో? ఎందుకు ఏర్పాటు చేయలేదు?
మాట్లాడేస్తాను
ముందస్తు చర్యలు, ముందస్తు చర్యలని ఇన్ని ఇన్ని పెట్టారు కదా, మేము అడిగాం కదా చలివేంద్ర ఏర్పాటుకి, అన్ని చెప్పేసినాం, అన్ని అయిపోయినాయి. మీరు ఎందుకు పెట్టలేదు? సమాధానం చెప్పాలా?
అది మాట్లాడేసుకున్నాం మేడం.
ఏం మాట్లాడుతున్నారు?
ఎండాకాలం తడికి కావాలి
ఏ ఎండాకాలం అయిపోయినాక పిల్లలు కూడా పరీక్షలు అయిపోతున్నాయి సార్.
లేదు, కొంచెం సమస్యలు పడతారు కానీ
ఉగాది లోపల అయిపోతుంది మేడం.
మరి ఎవరి డౌట్?
ఉగాది లోపల అయిపోతుంది.
మమ్మల్ని తిట్టుకోవాల ప్రజలు.
ఉగాది లోపల అయిపోతుంది.
అది కాదు సరైన సమాధానం. ఎందుకు ఇంత నెగ్లిజెన్సీ మీకు ప్రజల సమస్యలు అంటే? వాళ్ళు ట్యాక్స్ కడుతున్నారు, అందరు స్టేటస్ అల్లాడిస్తున్నారు, అధికారులు కావచ్చు, అవుట్ సోర్సింగ్ కావచ్చు, వడ్డీ లేకుండా కట్టించుకుంటే బాగుంది. ఇదన్నప్పుడు ఇవి కూడా పెట్టాలి కదా స్టేటస్లలో, పెట్టుకోండి మళ్ళా చెప్పండి సార్.
లేదు మేడం, ఉగాది లోపల అయిపోతుంది.
మీరు ఎంత ధైర్యంగా పోయి ట్యాక్స్లు అడుగుతున్నారో అంతే ధైర్యంగా సమస్యలు పరిష్కారం చేయాలి కదా.
రవి,
ఉగాది లోపల
మరి ఎందుకు ఏర్పాటు చేయలేదు?
ఇన్ని రోజులు కాదు, ఇంకా 4 రోజులు ఉంది,
కనీసం ప్రజల దాహార్తి కూడా తీర్చలేని పరిస్థితిలో ఉన్నామా?
అయిపోతుందే. సరుకులు దొరకలేదా?
మేమేమైనా వద్దన్నామా?
ఏమైంది?
మేడం
ఏమన్నా
మాట్లాడి పెట్టుకున్నారు.
బాబు, మొన్న నీకు వారం ముందు చెప్పాను.
మీరెందుకు యాజ్ ఎ కమిషనర్ గా ఒక కార్యనిర్వహణ అధికారి మీరు మున్సిపాలిటీకి, మీరెందుకు పట్టించుకోలేదు?
మేడం, నేను కూడా చెప్పాను మేడం, వాళ్ళు తడికలేదు రాలేదంటే మళ్ళీ రేపు చెప్పాను, నేను.
ఏం సార్, ఎన్ని కావాలి సార్ తడికలు? ఎన్ని కావాలి తడికలు?
బాబు, ఈరోజు ఈవినింగ్ రవి, ఈరోజు ఈవినింగ్ కల్లా తడికలు పెట్టించేసి పెట్టేసి మార్నింగ్ కల్లా రేపు ఓపెన్ పెట్టాను.
ఏం అవేమైనా అన్ని అన్నమాటలు ఉంటాయి.
ఇంతనా మరి?
ఇవే బాబు.
కనీసము గ్లాస్ ఒక్క నీళ్ళు కానీ తాగడానికి ఇవ్వలేకున్నామంటే పరిస్థితి ఏమి చెప్పండి మీరే.
ఏం లేబర్ లేదు.
పండగలో
ఇంకా ఏం నీటి సమస్య తీరుస్తారు మీరు?
నేను పండగలో చేసుకోవచ్చు మేడం తెలియదు.
పండగ కదా మళ్ళా ఎందుకు మీరు మేము ముందస్తు చర్యలుగా అజెండాలో పాస్ చేసి అన్ని అయిపోయాయి, ఎందుకు నెగ్లిజెంట్గా ఉన్నారు చెప్పండి. ఏం చూసుకొని మీరు అడిగినాక తీర్చి పెద్ద కథ కాస్త మేము 2 నెలల ముందరే అడిగినాము, అప్పుడే తీర్చలేదంట. ఎందుకు సరైన సమాధానం ఒక యాజ్ ఎ కమిషనర్ గా మీరెందుకు చర్యలు తీసుకోలేదు దీంట్లో? మీకు కుటుంబం ఉన్నట్టు మున్సిపాలిటీ
మేడం, ఆల్రెడీ డిఈ గారికి ఏఈ గారికి ఇన్స్ట్రక్షన్ చేయడం అనేది వర్క్ ఆర్డర్ ఇచ్చారు. వాళ్ళు ఏదో వర్క్ ఎవరు ఎక్కడ తిరుపతికి వెళ్ళాడన్నారు, మళ్ళీ రాలేదన్నారు. అది చెప్పి రేపు 2 డేస్ చేయిస్తాను, అయిపోతుంది.
ఒకటి పట్టుకోండి సార్, ఇది అర్జెంట్ కదా.
2 డేస్ లో మీకు చేసి మీకు పోతే పెట్టిస్తాను
ఈ ఇయర్ లోనే మేము ఇంత నెగ్లెక్ట్ చూస్తాం చలివేంద్రం ఏర్పాటు కాదు.
కాదు, పెట్టుబడి
కనీసము మీ సార్ మీకంటూ ఒక అమౌంట్ ఉంటుంది, దాంట్లో కూడా ఒకటి నాలుగంటే ఒకేసారి నాలుగు పెట్టి టక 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 రిబ్బన్ కట్ చేయమనిలే, గుత్తిలో ఒకటి ఆర్ఎస్ లో ఒకటి పెట్టు, ఏదో చెయ్యాలి కదా చర్యలు.
మేడం. అమౌంట్ మాట నాలుగు
మరి ఇంత ఘోరమా?
పెట్టిస్తాను, 2 డేస్లో పెట్టిస్తాను.
ఎప్పుడని
పండగ
దొంగలు పన్నాక అదే కుక్కలు బహు అన్నట్టుంది కదా.
ఓపెనింగ్
సమ్మర్ అయిపోతుంది ఇంకా నెల ఉంటే మళ్ళీ ఇప్పుడు రిబ్బన్ కటింగ్ చేసి నవ్వుతారు సార్. అది ఇంకా
కటింగ్ ఏమొద్దు, నేను పెట్టిస్తాను, ఈ 2 డేస్లో
కాదు,
మీరు పిలిచినా మేము రాము.
పెట్టిస్తాను.
మరి ఏదైనా సార్ ప్రోటోకాల్ అని పిలిచేది ఇంకోని పిలిపిస్తారు ఆడ పక్కన. మేము ఉంటాం, మీకు తోట పెట్టినారు ఆడ. మేము బిల్లులు పాస్ చేసి ప్రజల కోసం పరిష్కారం అంటూ అభివృద్ధి పడాలంటే మేము సహకరించేది, ఎవరన్నా పిలుచుకొచ్చేది.
ఆమోదించేది మేము, ఆరంభించేది వాళ్ళు.
మీకు 2 నెలల ముందర ఇంతగా చెప్పినా కూడా ఇంత నెగ్లెక్ట్ ఎందుకున్నారు అధికారులు? నీటి
పిలుస్తాను, నిన్ను కూడా పిలుస్తాను. అతను కాంట్రాక్టర్ పిలిపించి వేస్తాను. వాళ్ళు చెప్పి తర్వాత రాకపోతే నేను పిలిచి మీ ముందే వాళ్ళు అటెండ్ అయితే దాన్ని చేసుకునేటట్టు చేస్తాను, ఏర్పాటు చేస్తాను.
రాకపోతే
కరెక్టే సార్, నేను చెప్పేది ఏమంటే ఎమర్జెన్సీకి నిధులు అనేది కొన్నారు ముందు కొన్ని లక్షలు 5-5 లక్షలు బిల్లు పెట్టి కొన్నారు కదా సామాన్లు, నిత్యావసర సామాన్లు అని. దాంట్లో రెండు పైపులు ఉండాలి సార్. ఇప్పుడు మీరు ఎంఏ సీడీఎంఎఫ్ ఏదో పెడతామన్నారు. ఇప్పుడు పరిస్థితులు అర్థం కావడం లేదు సార్. వాటర్లో చాలా నరకం అనుభవిస్తాము మేము. పొద్దున ఆన్ చేసి మేము రోజు 24 అవర్స్ వల్ల 24 అవర్స్ మోటార్ ఆడుతుంది, మోటార్ లైఫ్ అయిపోతుంది. ఇప్పుడు ఆ నీళ్ళు పుషింగ్ రావడం లేదు. తగ్గిపోయినాయి సార్. మీరు అర్థం చేసుకోండి. నాకు చెప్పినా మీకు పైపులు.
లేకపోతున్నారు. తర్వాత పిల్లోళ్ళని చాలా ఇది పెడతా ఉన్నారు. అసలు కుక్కల మీద అనేది మన మున్సిపాలిటీ జీరో సార్. అసలు చర్యలు తీసుకోవడం కానీ ఇంకోటి కానీ కుక్కలతో
సార్, కుక్కలతో పాటు కోతులు కూడా సార్. కుక్కలు ఎంత ఇబ్బంది పెడుతున్నాయో
అసలు కుక్కల సమస్య 3 నెలలు అయ్యి సార్. మీరు కాకినాడ అంటారు, ఎవరికి చెప్పాలో చెప్పాలి సార్.
ఎవరికి చెప్పాలి?
ఈడ ఇనేది ఎవరు?
మేడం, చైర్మన్ మేడం, అయితే మున్సిపాలిటీని అనడమే లేదు సార్. చాలా మమ్మల్ని అంటా ఉన్నారు, మీరేం పట్టించుకోరా చెప్పాలా అని.
సార్? కోతుల బెడద కూడా మా 21వ వార్డులో కోతుల బెడద కూడా విపరీతంగా తయారయ్యాయి సార్.
అసలు ఆ చికెన్ సెంటర్లని కంట్రోల్ చేయండి అంటే ఆ చికెన్ సెంటర్ల కాడ వాళ్ళు చెత్త బయటే వేస్తున్నారు.
కోతులు కూడా
దానివల్ల ఆ కుక్కలు ఇంకా మనుషుల మీద ఇంకా ఎక్కువ అవుతున్నాయి. అసలు ఆ బ్రిడ్జి దగ్గర చెత్త వేస్తా ఉంటే చెప్పినాం సార్, కొంచెం ఆ బ్రిడ్జి దగ్గర నుండి రోడ్డు ఆ చెత్త దూరం వేయండి
సార్ అందరికీ నమస్కారము. మన చెత్త కాదా సార్, జేసీబీ పెట్టి మొత్తం క్లీన్ చేయించాను సార్.
లాస్ట్ టైం
సార్ కూడా ఉన్నారు దగ్గరే.
సార్.
ఒకటేసారి చేపించి మొత్తం క్లియర్ చేపించి వాళ్ళ చికెన్ సెంటర్ వాళ్ళు కూడా నోటీస్ ఇచ్చినాము,
సార్ సార్ అక్కడ వేస్తున్నారు, మీరు క్లీన్ చేపిస్తున్నారు, అది కాదు సమస్య సార్.
నోటీస్ కూడా ఇచ్చినాము. వాళ్ళు లేకోకుండా చేస్తాం
వేయకోకుండా చేయండి సార్ దూరం.
అక్కడ
చేస్తాం
ఇప్పుడు
అయిపోకుండా కదా.
చేస్తాం సార్, చేస్తాం.
చేస్తున్నారు, మీరే క్లీన్ చేపిస్తున్నారు, మేము క్లీన్ చేయడం లేదని చెప్పడం లేదు.
ఖచ్చితంగా వాళ్ళకి నోటీస్ అక్కడ చేయకుండా చేస్తాం.
కానీ అదే స్పాట్ లోనే చేస్తున్నారు సార్. ఆ కుక్కలు ఏమైతున్నాయి, అక్కడ అది తినేసి వచ్చి ఇక్కడ రోడ్డు మీదకి వచ్చేస్తున్నాయి.
లేదు చర్యలు తీసుకుంటాం సార్, ఖచ్చితంగా చేస్తాం.
ఆడ చికెన్ కుక్కలు ఆ పీసులు తినకుండా మనుషులు కొరికేది సార్.
సార్ చూసే బయట బాగుంది కానీ లోపల వాటాల్లో చూసే చాలా ఘోరంగా ఉంది. కాలువలు గిల్వాలన్నీ ఏం సార్, మేమేదో సార్ బాగా పర్వాలేదని మేమేదో విడదీసే ఆయనకేదో కలెక్టర్ కానీ ఏదో ఇది
అవార్డు ఇచ్చిన మాకందరికి సంతోషం సార్.
అనుకోలే సార్.
కొంచెము
వాటాల్లో వచ్చి చూడండి సార్, మీరు కంపు కొడుతుంది సార్. కాలువల్లో కంపులు కొడుతుంది, కంపు కొడుతుంది.
సార్
నెల ఈ నెల
వాళ్ళు రెడీ ఉన్నారు పట్టుకునే వాళ్ళు.
కొంచెం
కానీ దానికి ఒకటి పద్ధతి ఉంది గవర్నమెంట్ లో, దానికి ఆపరేషన్ తప్ప
ఎంత ఉందంటే అసలు శానిటేషన్ చూస్తే
సార్,
వేరే ఏం చేసేది లేదు.
ఘోరంగా ఉంది.
గవర్నమెంట్ లో పద్ధతి ఉంది, మీరు చెప్తారు కరెక్టే సార్. ఇంతకుముందు వెంకటేష్ సార్ ఉన్నప్పుడు కూడా లాస్ట్ టైం చేసినారు, ఒప్పుకుంటున్నాము.
సార్, లాస్ట్ టైం కూడా ఆపరేషన్ ఒకటి జరిగినాయి సార్.
ఇప్పుడు మీరు వచ్చినప్పటి నుంచి చాలా సంవత్సరం నుంచి కూడా
18,50,000 ఆపరేషన్.
అదే సార్, దాన్ని ఆపరేషన్ చేయాలి అంతే కానీ దాన్ని చంపేయలేదు, పట్టుకునేది లేదు.
చెప్తున్నారు. మీరు ఏం చెప్తున్నారంటే స్టేట్ వైడ్ అంతా ఒకేసారి చేయాలంటారు. స్టేట్ వైడ్ అంతా ఒక అమౌంట్ అది ఇది అని లాస్ట్ టైం కూడా కమిషనర్ సార్ చెప్పినాడు.
నేను అడిగితే కమిషనర్ సార్ అదే మాట చెప్పినారు.
అది ఎప్పుడైతుంది సార్? అది ఎప్పుడైతుంది?
చూసాం, నేను సార్ మాట్లాడుకుని దాన్ని ఏదో పరిష్కారం చేస్తాం
సరే అని మేము ఊరుకైనా. చాలా కుక్కలు పెడదాం మటుకు చాలా ఎక్కువ అవుతుంది సార్.
చేస్తాం చేస్తాం
ఈ పరిష్కారం అనేది తొందరగా జరగాలి సార్.
అసలు మనం ఏదో పరిష్కారము లేకపోతే దాన్ని కట్టడి
ఖచ్చితంగా చేస్తాం సార్,
ఏదైనా కూడా మాట్లాడి వెంటనే రేపు నుంచి స్టార్ట్ చేసి,
చేసేదో ఏదో ఒకటి మనం చేసేది చాలా బెటర్
ఖచ్చితంగా చేస్తాం సార్.
ఎందుకంటే ఆ బెడద ఎక్కువైంది సార్.
సార్.
ఇంకోటి సార్, మా request sir, madam chairperson madam గారు, మేడం సార్, ఒకటి 20, 30 తారీఖు, 31వ తారీఖు మన దేశంలోనే అతిపెద్ద పండుగలు రెండు, రంజాన్ మరియు ఉగాది పండుగలు రెండు వస్తున్నాయి సార్. నీళ్ళ ఇబ్బంది చాలా వరకు దాదాపు చాలా ఉంది సార్ నీళ్ళ ఇబ్బంది. ఆ పండగ ముందు రోజు, ఆ 2 రోజుల ముందర నీళ్లు వదిలి శానిటేషన్ కూడా గుళ్ళ దగ్గర కానీ మసీదుల దగ్గర కానీ ఏ సమస్య గలీజ్ లేకుండా చేసి, మసీదు దగ్గర కానీ గుళ్ళ దగ్గర కానీ వాటర్ సమస్య ముఖ్యంగా సార్. 2 రోజులు పండగ ఈ రోజు ఉందనగా పూజలో ఉన్నప్పుడు కరెక్ట్ ఆ టైం వదలడం నీళ్లు ఇలాంటివన్నీ చేయకుండా 2 రోజుల ముందు నీళ్లు వదలండి సార్ దయచేసి.
2 రోజులు ముందర ఇడిస్తే, ఒక రోజు ముందర 2 రోజులు ఇస్తే కవర్ అవుతుంది సార్.
వాళ్ళకు కూడా ఉంటుంది సార్ అది. ఆ ఇబ్బంది లేకుండా మసీదుల దగ్గర కానీ మామూలుగా గుళ్ళ దగ్గర కానీ ఏ సమస్య లేకుండా శుభ్రం చేసి కొంచెము శానిటేషన్ డిపార్ట్మెంట్.
కొంచెం ఆలోచించండి సార్ కొంచెం, ఎందుకంటే చాలా రోజుల నుండి అది సమస్యగా ఇది అట్లే ఉంది సార్ అది.
సార్, మీరు గౌరవ సభ్యులు అడిగినట్టు కుక్కల విషయంలో అయితే స్టేట్ వైడ్ ప్రాబ్లం ఉంది. మాకు కూడా ఇబ్బందులు పడుతున్నాం. మా గార్డెన్ నుంచి మరి వాళ్ళు ఏం చేయలేకుండా కూడా కాంటాక్ట్ చేసాం. మళ్ళీ మొన్న ఎవరు కర్నూలు ఉన్నారంటే వాళ్ళే చెప్పారు. వాళ్ళందరితో 10 కుక్కలు ఆపరేట్ చేస్తున్నా వెళ్ళిపోతున్నారు.
సరే సార్, ఇంతకు ముందు కానీ మన మున్సిపాలిటీ చేసిన వాళ్ళే రారా సార్?
పూర్తి స్థాయిలో జరగడం లేదు. అవును లేదు, వాళ్ళు మంజునాథ్ అని ఇక్కడ గుంటూరు దగ్గర ఒకటి ఉంది. వాళ్ళు ఏజెన్సీలు క్యాన్సిల్ చేశారు. వాళ్ళు లేదా వాళ్ళు గోల్మాల్ చేశారు, చేయకుండా కానీ బిల్లులు పెట్టారని, ఆపరేట్ చేయకుండా ఆపరేట్ చేశారని
ఆపరేషన్లు ఫెయిల్ సార్.
ఈడగానే అయినా లేదు సార్, గుర్తుగానే అయినా ఆపరేషన్ అని ఫెయిల్యూర్ అయినా.
అది అదే అందుకోసం వాళ్ళు క్యాన్సిల్ చేశారు. సొసైటీ క్యాన్సిల్ చేసిన రోజుల్లో కూడా ప్రాబ్లం. ఇప్పుడు వర్షం నీళ్లు లేవు ఎక్కడ కానీ. ఈ ఒక నెల వర్షాకాలం అయితే పట్టి ఎక్కడ వదులుతాం, దూర ప్రాంతం తరలించవచ్చు. కానీ ఎక్కడ తీసుకెళ్ళి వదిలినా కానీ పాప ఈ టైంలో అయితే 2 months 3 months నీళ్లు దొరకవు. ఉన్న దగ్గర ఉంటే కొంచెం నీళ్ళని దొరికితే అవి జీవిస్తాయి. మనం పాపం అది మేము ఎందుకంటే మానవతా దృక్పథం చెప్తున్నాను నేను. ఒక 2 months తర్వాత నేను జూన్లో వస్తే కోతులు పట్టడానికి పట్టించి మన అటవీ ప్రాంతాలకు తరలిస్తాం సార్. అది తీసుకుంటాను.
అది కూడా ఆవులకి పెట్టాం సార్.
కుక్కలు మాత్రం అది నేను సీరియస్ తీసుకొని.
ఆవులకి సార్, ఆవులు ఎందుకంటే బయట ఆవులు ఎక్కువ ఉన్నాయి కదా సార్, నీళ్ళ కోసం అని చెప్పి ఆ తొట్టి ఏదో వచ్చినాయని విన్నాం సార్. ఎక్కువ అది వాటర్ కోసం సార్. అప్పుడు.